Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మీకు ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అలాగే అంతకంటే ముందుగా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఓకేనా? లేట్ లేట్ చేయకుండా ఇంకా వీడియోకి వెళ్దాము. మరి
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల తొమ్మిది పైసలు అయితే ఉందండి ఈరోజు అయితే దినార్ రేటు. అలాగే మనం వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఐదు వందల తొంభై ఏడు పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల తొమ్మిది వందల డెబ్బై పిలుసు అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై ఒకటి దినాల తొమ్మిది వందల నలభై ఒక్క తొంభై తొమ్మిది వందల నలభై పిలుసు అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఏడు దినాల తొమ్మిది వందల పది పిలుసు అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై మూడు దినాల ఎనిమిది వందల ఎనభై పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై తొమ్మిది దినాల ఎనిమిది వందల యాభై పిలుసు అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఏడు వందల పిలుసు అయితే చెల్లించాలి. ఇది అండి ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఈరోజు కూడా కాస్త తగ్గిందనే చెప్పుకోవచ్చు నిన్నటికి ఈ రోజుటికి దినార్ రేట్ అయితే కనుక. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా?